హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజటి కథ నిన్ను చూడక నేనుండలేను మొదటి భాగాన్ని వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, సమయం అర్ధరాత్రి 12 గంటలు. ఒక వ్యక్తి టెన్షన్గా చేతిలో ఫైళ్లు పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నాడు. వేగంగా వస్తున్న కారు అతన్ని ఢీకొట్టేస్తుంది. ఆ వ్యక్తి అక్కడికక్కడే చనిపోతాడు. ఇక మరొక వ్యక్తి కారులో నుంచి దిగి చనిపోయిన వ్యక్తి చేతిలో నుంచి ఫైళ్లు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక హైదరాబాద్లో సాయంత్రం 5:30 గంటలకి ట్రైన్లో నుండి దిగుతుంది ఒక అమ్మాయి చేతిలో 2 బ్యాగులతో. ఆ అమ్మాయి మొదటిసారి హైదరాబాద్కు వచ్చింది. ఆమె ప్లాట్ఫామ్లో ఒక చిన్న బెంచ్పై కూర్చుని ఉంది. ఆమె స్నేహితురాలైన అమ్మాయి కోసం ఎదురు చూస్తూ. బాటసారులంతా ఆ అమ్మాయి వైపు వింతగా చూస్తూ ఉంటారు. అందరూ నన్నెందుకు అలా చూస్తున్నారు అని అనుకుంటూ భయం భయంగా అమాయకంగా బెదురుగా అలాగే కూర్చుని ఉంది. అంతలోనే ఒక అమ్మాయి పరుగున వచ్చి మధు అని గట్టిగా పిలిచింది. ఆ పిలుపు వినగానే సంతోషంగా వెనక్కి తిరుగుతూ ఉంది మధు. పరిగెత్తుకుంటూ తన స్నేహితురాలైన దీపు దగ్గరికి వెళ్తుంది. వచ్చేసావా దీపు, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని కన్నీళ్లు పెట్టుకుంది. వచ్చేశాను కదే, ఎందుకే ఈ కన్నీళ్లు, భయపడ్డావా అని అడుగుతుంది దీపు. నీకు తెలుసు కదా దీపు, నేను హైదరాబాద్ రావడం ఇదే మొదటిసారని. లేదే, పార్కింగ్ దగ్గర ఆలస్యమైంది, కళ్ళు తుడుచుకో ముందు అని అంది దీపు. నీ అవతారం ఏంటి అలా ఉంది అని అడుగుతుంది. పెళ్లి కూతురు గెటప్లో ఉన్నావేంటి, అసలు ఏమైంది అని ఆశ్చర్యంగా అడుగుతుంది దీపు. మళ్ళీ ఏడుపు మొదలు పెడుతుంది మధు. అది అది అని వెక్కి వెక్కి చెబుతూ ఉంటే, ఏడవకే, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం సరేనా, ముందు పదా అని అంటూ అందరూ మనల్ని వింతగా చూస్తున్నారని చెప్పి బ్యాగులన్నీ తీసుకుని దీపు వాళ్ళింటికి బయలుదేరతారు ఇద్దరు. అది 100 ఎకరాల్లో ఉన్న ఒక అందమైన భవనం. ఇల్లంతా బంధుమిత్రులతో నిండిపోయి ఉంది. ఆ రోజు వర్ధన్ కంపెనీ ఇండస్ట్రీస్ ఎండి అయిన సూర్యవర్ధన్ అలాగే ప్రియదర్శిని ఎంగేజ్మెంట్. వారి నిశ్చితార్థానికి భారతదేశం మరియు విదేశాల నుండి అగ్రశ్రేణి కంపెనీల సీఈఓలందరూ వచ్చుంటారు. వీరి నిశ్చితార్థాన్ని అన్ని టీవీ ఛానల్స్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఉన్నాయి. ఆ రోజు హైదరాబాదులో ట్రాఫిక్తో నిండిపోయి ఉంది. ఏంటి ఈరోజు ఇంత ట్రాఫిక్గా ఉంది, ఎప్పుడు ఇంతే బిజీగా ఉంటుందా హైదరాబాదు అని ఆశ్చర్యంగా అడుగుతుంది మధు. ఈరోజు ఇండియాలో టాప్ మోస్ట్ ఇండస్ట్రీస్ అయిన సూర్యవర్ధన్ గారి ఎంగేజ్మెంట్, అందుకేని ఇంత బిజీగా ఉంది అని చెప్తుంది దీపు. వాళ్ళ ఎంగేజ్మెంట్ వల్ల మనమందరం సఫర్ అవ్వాల్సి వస్తుంది, ఇంత ట్రాఫిక్ ఆయన వల్లే కదా అని అంటుంది. అందుకేని నాకు డబ్బున్న వాళ్ళని చూస్తే చాలా కోపం వస్తుంది అని అంటుంది మధు. ఇదంతా సర్వసాధారణమే, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇక్కడందరూ చాలా గొప్పగా మాట్లాడుకుంటారే, ఎవరైనా విన్నారనుకో వాళ్ళ చేతులు నీకుంటుంది, నోరు అదుపులో పెట్టుకోవే అని అంటుంది దీపు. హైదరాబాద్లో ప్రశాంతంగా ఉండాలంటే ఇవన్నీ పట్టించుకోకూడదు, అర్థమవుతుందా మధు?
సరే నేను పట్టించుకోను అని అంటుంది మధు. దాంతో మధు దీపు ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు రావడం గమనించకుండా అందరూ టీవీలో మునిగిపోయారు. పిన్ని అని ప్రేమగా పిలుస్తుంది మధు. వచ్చేసావా తల్లి, నా బంగారమే, ఎలా ఉన్నావు మధు అని అంటూ దగ్గరికి వచ్చి ఆప్యాయంగా పలకరిస్తుంది దీపు వాళ్ళమ్మ లక్ష్మి. నేను బాగానే ఉన్నాను పిన్ని అని దిగులుగా చెప్తుంది మధు. ముఖమంతా ఏంట్రా అలా పీక్కుపోయింది, ఏమైనా తిన్నావా ట్రైన్లో అని అడుగుతుంది. లేదు పిన్ని, ఏమీ తినలేదు అని అంటుంది మధు. నీ అవతారం చూస్తేనే అర్థమవుతుంది, ముందు వెళ్ళి స్నానం చేసిరా, నీకోసం వేడివేడిగా అన్నం వడ్డిస్తాను సరేనా అని అంటుంది లక్ష్మి. అప్పుడే అక్కడికి వచ్చిన పండు దీపు వాళ్ళ తమ్ముడు. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? అక్క నా కోసం కలకత్తా నుండి ఏం తీసుకుని వచ్చావు అని అడిగాడు. ఒరే అక్క ఇప్పుడే కదరా వచ్చింది, విసిగించకుండా వెళ్ళి ఆడుకో అని అంటుంది లక్ష్మి. పర్లేదులే పిన్ని అని చెప్పి నీకోసం వీడియో గేమ్ ప్లే స్టేషన్ తీసుకొచ్చాను అని చెప్పి ఇస్తుంది పండుకి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తల్లి, మీరున్న పరిస్థితుల్లో వాడి కోసం కొని తీసుకురావాలా నువ్వు? ఇప్పుడు మన ఇబ్బందుల్లో ఉన్నామని పండుని బాధ పెట్టలేం కదా పిన్ని. నువ్వు ఎంత మంచిదానివి తల్లి, ఎవరినీ ఇబ్బంది పెట్టవు, నీకు ఎంత కష్టం వస్తుందని అస్సలు ఊహించలేదు తల్లి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది లక్ష్మి. ఇప్పుడు ఏదో అయిపోయినట్టు ఆ కన్నీళ్ళేంటి పిన్ని, నేను బాగానే ఉన్నాను, నువ్వేం బాధపడకు, నేను స్నానం చేసి వచ్చేస్తాను పిన్ని, నాకిష్టమైన వంటలన్నీ చేశావా మరి అని అడుగుతుంది గారంగా మధు. చేశాను తల్లి, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అయి వచ్చేసాయి. దీపు నువ్వు కూడా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని రావే. సరే అమ్మా అని దీపు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మధు రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. తనకిష్టమైన వంటలన్నీ వడ్డిస్తూ ఉంటుంది లక్ష్మి. చాలా బాగుంది పిన్ని అని అంటూ లొట్టలేసుకుని మరీ తింటూ ఉంటుంది మధు. ఎప్పుడు తిన్నావో ఏంటో, ఇంకొంచెం వేసుకొని తినాలి అని ప్రేమగా పెడుతూ ఉంటుంది లక్ష్మి. పిన్ని నీ చేతి ఆవకాయ లేదా అని అడుగుతుంది. ఎందుకు లేదు తల్లి, నీకిష్టమని నాకు తెలుసు కదా అని చెప్పి మరీ వడ్డిస్తుంది. అమృతంలా ఉంది భోజనం, కడుపు నిండిపోయింది పిన్ని. అమ్మా నా గురించి టెన్షన్ పడుతూ ఉండి ఉంటుంది, నేను వచ్చేసానని ఫోన్ చేసే వస్తాను పిన్ని అని చెప్పి ఫోన్ తీసుకుని వాళ్ళమ్మకి కాల్ చేస్తుంది మధు. మధు వాళ్ళమ్మతో మాట్లాడి వచ్చి కూర్చుంటుంది. అవును పిన్ని, బాబాయ్ ఎక్కడ కనిపించడం లేదు, ఎక్కడికెళ్లారు అని అడిగింది. ఆఫీసు పని మీద క్యాంపుకెళ్లారమ్మా, ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని అడుగుతుంది లక్ష్మి. హఠాత్తుగా హైదరాబాద్ ప్రయాణం ఏంటమ్మా అని అడిగింది లక్ష్మి. రాహుల్తో నా నిశ్చితార్థం జరుగుతూ ఉండగా పోలీసులు మా ఇంటికి వచ్చారు పిన్ని. అన్నయ్య శ్రీధర్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అన్నయ్య చిట్ ఫండ్ కంపెనీలో 25 లక్షలు చోరీ జరిగిందని, దానికి అన్నయ్యే కారణమని చెప్పి మేనేజర్ కంప్లైంట్ ఇవ్వడంతో అరెస్ట్ చేయడానికి వచ్చారు.
నేను ఆ డబ్బులు తీయలేదనే అన్నయ్య ఎంత కాళ్ళు మీద పడి బ్రతిమిలాడినా కూడా వదలలేదు వారు. చివరికి రాహుల్ వాళ్ళ పేరెంట్స్ కూడా మీ అన్నయ్య ఎంత మోసగాడా అని చెప్పి అక్కడి నుంచి రాహుల్ని తీసుకుని వెళ్ళిపోయారు. నేను నిన్నంతా కూడా నిశ్చితార్థం చీరలోనే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను. అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది నా నిశ్చితార్థం ఆగిపోవడంతో. అలా అన్నయ్య అరెస్ట్ అవ్వడంతో వదిన కూడా కృంగిపోయింది. అమ్మకి హైదరాబాదులో ఉన్న స్థలం అమ్మితే డబ్బులు వస్తాయని చెప్పారు, అందుకనే ఇక్కడికి వచ్చాను పిన్ని అని అంది మధు. ఎలా అయినా సరే 25 లక్షలు కంపెనీకి కట్టి అన్నయ్యని విడిపించాలి అని చెప్పి హుటాహుటిన హైదరాబాదు బయలుదేరాను. డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వచ్చేశాను పిన్ని. నేను నా పెళ్లి కోసమని చెప్పి అమ్మ స్థలాన్ని నా పేరు మీద రాశారు. ఇప్పుడు దాన్ని అమ్మి అన్నయ్య ఆఫీసులో డబ్బులు కట్టి అన్నయ్యని విడిపించాలని వచ్చాను పిన్ని నేను. అలాగే నా చదువు కూడా పూర్తయిపోయింది కదా పిన్ని. ఇక్కడ ఏదో ఒక జాబ్ చూసుకుని అమ్మ వాళ్లకు సహాయంగా ఉండాలని నిర్ణయించుకున్నానని చెప్తుంది బాధగా మధు. అందుకే నిన్న అసలు ఎలా ఉన్నానో నాకే తెలియదు పిన్ని. లగేజ్ అంతా తీసుకుని ట్రైన్ ఎక్కేసి వచ్చేశాను. కనీసం డ్రెస్సు కూడా చేంజ్ చేసుకోలేదు. అందుకే పెళ్లి కూతురి గెటప్లోనే వచ్చేశాను అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మధు. ఊరుకో తల్లి, బాబాయ్ ఉన్నారు కదా, కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇంకొక వారం రోజులు డబ్బులు కూడా ఏర్పాట్లు చేస్తారు. మీ అన్నయ్యని విడిపించుకుంటారు, సరేనా, కంగారు పడొద్దు అని సముదాయిస్తుంది లక్ష్మి. అసలే పాలరాతి శిల్పంలా ఉంటావు, నువ్వు ఏడుస్తూ ఉంటే చూడు నీ బొగ్గులు ఎలా కందిపోతున్నాయో అని అంటుంది లక్ష్మి. అలా అనగానే నవ్వుతుంది మధు. ఇలానే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి తల్లి అని అంటుంది లక్ష్మి. ఎప్పుడూ కలకత్తా దాటి ఎక్కడికి వెళ్ళలేదు పిన్ని, మొదటిసారి వచ్చాను ఇక్కడికి, భయం భయంగా వచ్చానా అని అంటుంది మధు. మేమందరం ఉన్నాం కదా, నీకెందుకురా భయం, చూసుకుంటాం, కంగారు పడద్దు అని అంటుంది లక్ష్మి. అప్పుడే దీపు మధు దగ్గరికి వచ్చి, నీకొక గుడ్ న్యూస్ మధు, రేపు విక్రమ్ ఇండస్ట్రీస్లో ఆర్కిటెక్ట్ పొజిషన్కి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయట, నువ్వు వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ చేయొచ్చే. చాలా సంతోషకరమైన విషయం చెప్పావు Deepu, thank you so much అని అంటుంది మధు. కానీ భయంగా ఉంది నాకు, ఈ జాబ్ వస్తుందంటావా దీపు? వస్తుంది మధు, బీ పాజిటివ్, నువ్వే కదా మీ కాలేజీ టాపర్వి, నీకు కాకుండా ఇంకెవరికిస్తారు చెప్పువే అని అంటుంది దీపు. దేని గురించి ఆలోచించకుండా రేపు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వు, రేపు మార్నింగ్ 10 o'clockకి ఇంటర్వ్యూ ఉంది అని అంటుంది దీపు. ఇక నిశ్చితార్థం జరుగుతున్న సూర్యవర్ధన్కి బెస్ట్ ఇండస్ట్రీస్ అవార్డు వచ్చిందని చెప్పి అనౌన్స్ చేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొట్టి అభినందనలు తెలుపుతారు. కంగ్రాచులేషన్స్ my dear son అని చెప్పి ఆనందంతో హగ్ చేసుకుంటారు విష్ణువర్ధన్ గారు. అలా ఆనందంగా సూర్యవర్ధన్ అలాగే ప్రియదర్శిని నిశ్చితార్థం జరిగిపోతుంది.
వర్ధన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి బెస్ట్ ఇండస్ట్రీస్ అవార్డు రావడంతో ఆ న్యూస్ అన్ని ఛానల్స్లో టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు. అది చూసిన విక్రమ్ ఇండస్ట్రీస్ అధినేత అయిన విక్రమ్ టీవీని చేతిలోకి తీసుకుని కోపంగా పగలగొట్టేశాడు. నాకు రావాల్సిన అవార్డు సూర్యకి వస్తుందా? వదిలిపెట్టను సూర్య, నిన్ను వదిలిపెట్టనురా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు విక్రమ్. ఇక అనుకోని ఒక సంఘటన వల్ల సూర్య పరువు పోతుంది. దానికి కారణమైన మధుని బలవంతంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఎలా అయినా సరే సూర్య దగ్గర నుంచి తప్పించుకొని వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యని కాపాడాలని నిర్ణయం తీసుకుంటుంది మధు. మధు తన అన్నయ్యని జైలు నుంచి విడిపించగలదంటారా? అసలు మధు చేసిన తప్పేంటి? ఎందుకు సూర్యకి మధు అంటే అంత కోపం? మధు అంటే ప్రేమ ఉన్న విక్రమ్ మధుకి సహాయపడగలుగుతాడో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.